హనుమత్ చాలీసా ఎప్పుడు ఉద్భవించింది, ఎలా పారాయణం చేయాలంటారు?
హనుమాన్ చాలీసా వాల్మీకి తులసీదాసుగా పుట్టాడమ్మా. తులసీదాసు చాలా గొప్ప శక్తి కలిగినటువంటి వాడు. అనేక రకాల ప్రాణాలు పోయిన వాళ్ళకు కూడా ప్రాణాలు తెప్పించినటువంటి సంఘటనలు ఉన్నాయి. ఆయన అటువంటి ఆయనకు సంబంధించినటువంటి చర్య, ఆయనకి ఒక భైరవనాథుడు ప్రయోగం చేశాడు. ఆ ప్రయోగం వల్ల ఆయన బాహువులు చాలా తీవ్రమైన వేదన చెందితే హనుమాన్ బాహుక్ అని చెప్పి ఒక గ్రంథం రాశాడు ఆయన. ఆ హనుమాన్ బాహుకు పారాయణ చేస్తే చాలామంది శారీరక కష్టాలు పోతున్నాయి, వాళ్ళ బాధలు పోతున్నాయి. తులసీదాసు అంతటి మహిమాన్వితమైనటువంటి రచయిత. అటువంటి ఆయన యొక్క విశిష్టతను తెలుసుకుని ఢిల్లీ పాదుషా ఆయన పిలిపించాడు. పిలిపించి నీ శక్తులను ప్రదర్శించమన్నాడు. నేను భగవంతుని కోసమని ధ్యానిస్తూ ఉంటాను తప్పితే శక్తి ప్రదర్శన చేసేవాడిని కాదు అని చెప్పి ఆయన దాన్ని తిరస్కరించాడని ఆయన కోపం వచ్చి ఆయన చెరసాలలో పెట్టాడు, సంకెళ్ళు వేసి. అక్కడ ఉండి ఆయన హనుమంతుణ్ణి స్తుతించాడు. ఆ సందర్భంలోనే ఆయన హనుమాన్ చాలీసా స్వామిని స్తుతిస్తూ చెప్పాడని వెంటనే మొత్తం ఆ దర్బారంతా కూడా వానరుల మయం, కోతుల మయం, వచ్చిన వాళ్ళు వచ్చినట్టు వాళ్ళ గుడ్డలు పీకటం, వాళ్ళ జుట్టు పీకటం, రక్కటం, ఇట్లా మొత్తం గందరగోళ పడిపోయి ఏమిటి ఈ గతి పట్టింది అని అంటే అప్పుడు చెప్పారు మంత్రులు, అయ్యా ఆయన మహాభక్తుడు, ఆంజనేయ స్వామి భక్తుడు, ఆయన చెరసాల్లో పెట్టాము, మనకి గతి పట్టింది అని అంటే అప్పుడు ఆయన్ని క్షమాపణ చెప్పి విడుదల చేశారని ఆ సందర్భంలో హనుమాన్ చాలీసా ఆయన చెప్పినట్లుగా మనకు తెలుస్తుంది. ముఖ్యంగా సుందరకాండలో ఎంత శక్తి ఉన్నదో చిన్న హనుమాన్ చాలీసాలో, లేకపోతే ఆయన రాసినవి చాలా ఉన్నాయి సాహిత్యం, హనుమాన్ చాలీసాకు ఉన్నంత ప్రచారము ఇంకా దేనికి లేదు. ఎందువల్లంటే హనుమాన్ చాలీసా దేనికైనా ఒక శక్తి దేనివల్ల వస్తుంది అంటే ఆ తపస్సుని ధారపోయటం వల్ల వస్తుంది. వాల్మీకి మహర్షి అలా తపస్సుని ధారపోశాడు సుందరకాండలో. ఆ విధంగా తన తపస్సుని ఆవేదనతో చాలీసాలో తులసీదాసు ధారపోశాడు కాబట్టి దానిలో అంతటి శక్తి వచ్చింది. కాబట్టి హనుమాన్ చాలీసా పారాయణ చేస్తే సుందరకాండ పారాయణ చేసినంత ఫలితాలన్నీ కూడా వస్తాయి. రోగాలు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు, ఉద్యోగాలు సంపాదించుకున్న వాళ్ళు ఉన్నారు. పారాయణలో కూడా కొన్ని పద్ధతులు ఉన్నాయి. రోజు 11 సార్లు చొప్పున మండలం అంటే 40 రోజులు హనుమాన్ చాలీసా పారాయణ చేసి 41వ రోజు స్వామికి విశేష పూజ చేస్తే అది ఒక విధమైనటువంటి పారాయణ, దానివల్ల కోరికలు నెరవేరుతాయి. అలాగే ఏకాసనం మీద ఉండి లేవకుండగా 108 సార్లు కనుక పారాయణ చేస్తే తప్పకుండా కార్యసిద్ధి జరుగుతుంది. ఇది చాలామందికి అనుభవంలో ఉన్నటువంటి విషయం, స్వయంగా చెప్పారు కూడా.
ఆడపిల్లలు మేము ఇలా చేశామండి, 40 రోజులు 108 సార్లు చొప్పున ఏకాసనం మీద చేశాము, మాకు ఒక మంచి వరుణ్ణి ప్రసాదించాడు ఆయన అని చెప్పిన ఆడపిల్లలు ఉన్నారు. ఉద్యోగాలు వచ్చిన వాళ్ళు ఉన్నారు, రోగాలు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. చాలీసా మొత్తము కూడా కాదు, దేనికి దానికి కూడా 40 దోహాలు కదా, ప్రతి దోహాకి కూడా చాలా అద్భుతమైనటువంటి శక్తి ఉన్నది. ఏదైనా ఒక సందర్భంలో ఒక కుటుంబం వాళ్ళు చెప్పారు, మాకేదైనా రుగ్మత, ఆరోగ్యం బాగుండకపోతే నా సైరోగ హరై సబ పీరా జపత నిరంతర హనుమత వీర, నా సైరోగ హరై సబ పీరా జపత నిరంతర హనుమత వీర అని చెప్పి పదే పదే అదే మేము స్మరిస్తామండి, మాకు రోగ ఉపశాంతి కనపడుతోంది అంటే ఒక్క ఆ దళము అంతటి శక్తిని చూపిస్తుంది. అలాగే ఏదైనా భూతప్రేతాది బాధలు ఉన్నవాళ్ళు భూత పిశాచ నికటనిహావై మహావీర జబనామ సునావై, భూత పిశాచ నికటనహియావై మహావీర జబనామ సునావై, మొత్తం చాలీసా చదవక్కర్లా, అంత మాత్రం చేసినా కూడా. అట్లాగే ఆయుర్దాయంతో ఇబ్బంది ఉన్నటువంటి వాడు యుగ సహస్రయోజన పరభాను లీల్యోతాహి మధుర ఫలజాను అని చేసి ఫలితం పొందిన వాళ్ళు ఉన్నారు. ఇట్లా ఒక్కొక్క దళము కూడా చాలా శక్తి కలిగినటువంటిది హనుమాన్ చాలీసా. ఇక మొత్తం చాలీసా పారాయణ చేసే వాళ్ళకి, నిత్యము ముప్పూటలా పారాయణ చేసే వాళ్ళకి స్వామి నేనున్నాను తోడు అని అనిపిస్తాడు. అంతటి విశిష్టమైనది హనుమాన్ చాలీసా.